ప్రేమించడం గొప్ప కాదు, ప్రేమతో వచ్చే కష్టాలన్నీ తట్టుకోవాలి. ఇతను ప్రేమించిన అమ్మాయి మంచిదే, కానీ ఆ ప్రేమ ఇతనికి శాపమయ్యింది. అసలు ఇతను ఎవరు? ఇక్కడ పడి ఉన్నాడు. చనిపోయాడా, బ్రతికే ఉన్నాడా? చూద్దాం రండి.
నానా రామ్, లేసావా? ఒరేయ్, గుడికి వెళ్ళాలి, లే.
ఇతనేనండి మన హీరో. అందరూ మార్నింగ్ లేచి గోల్స్ రీచ్ అవ్వాలని అనుకుంటారు. మన హీరో లేచి పీకేదేముందిలని పది పదకొండు గంటల దాకా పడుకుంటాడు.
ఏంటమ్మా ఇంత ఉదయాన్నే తీసుకొచ్చావు? గుళ్ళో పూజారి కూడా ఇంకా వచ్చినట్టు లేరుగా.
నీలాగా పది పదకొండింటి దాకా పడుకొని ఉంటారనుకుంటున్నావా? ఎప్పుడో వచ్చుంటారు పూజారి గారు. నిన్ను భరించే అమ్మాయి ఎక్కడుందో ఏంటోరా. ఆ అమ్మాయి చూడు ఎంత బాగుందో.
అవునమ్మా, నేను అదే చూస్తున్నా. దేవుడి నుండి వచ్చిన దేవతలా ఉంది.
మరీ ఓవర్గా లేదు.
మరీ నీ అంత కాదులే అమ్మా.
నన్ను ములగ చెట్టు ఎక్కించమాక.
ఉమ్.
అయిపోయిందా? చూసింది చాలు, పద ఇంకా.
సారీ అండి.
It's okay.
Sorry sorry.
Okay. ఈ అమ్మాయి కావాలని వేస్తుంది అనుకుంటా. నిన్న గుడిలో చూసిన అమ్మాయే కదా, ఒకవేళ నచ్చానేమో. ఏదో ఒకటి చేసేద్దాం. అరే బుడ్డోడా, రోజు ఇదే టైంకి పార్కు వస్తారా మీరు? సరే కానీ ఈ బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని చెప్పు. సరే వస్తారా? వెళ్ళు. మా ఏంటిది?
ఏమోరా, నీకోసం మీ నాన్న పంపించారు.
అవునా? వావ్, ఇది టెడ్డీ అమ్మా, నాకెందుకు?
ఏదో స్పెషల్ అంట చూడు.
అమ్మా టెడ్డీ బేర్ మాట్లాడుతుందమ్మా, చూడోసారి.
టెడ్డీ మాట్లాడటం ఏంటి? ఇదేనేమో మీ నాన్న స్పెషల్ అన్నాడు.
అవుననుకుంటా అమ్మా, దీని స్పెషాలిటీ ఇదే అనుకుంటా.
హే టెడ్డీ బేర్, రా వెళ్ళి ఫోటో తీసుకుందాం.
హలో హలో, దీంతో సెల్ఫీ దిగాలంటే ఒక రేంజ్ ఉండాలి. దీని ప్రైస్ వన్ ల్యాక్. ఇది మామూలు టెడ్డీ బేర్ కాదు.
అబ్బో నీకే ఉందిలే టెడ్డీ బేర్. హే గుడ్డోడే, పాపం రోడ్డు దాటిద్దామే.
వేసా నీ చెలిమిలో చెలినైపోయా, నీతో నా ప్రయాణం అంటానే.
హే, ఇతను కాదే గుడ్డోడు అతను.
అయ్యో, ఇతను కాదా గుడ్డివాడు? సారీ.
కళ్ళద్దాలు పెట్టుకున్న ప్రతివాడు గుడ్డోడు కాదు, కర్ర పెట్టుకున్న ప్రతివాడు కుంటోడు కాదు. ఏమండి ఇషా గారు, నంబర్ ఇవ్వచ్చుగా?
ఇది ఎక్కడ గుడ్డిలో ప్రేమరా, నాకెందుకులే పద.
హాయ్.
హాయ్. ఏంటండి రోజు ఫాలో అవుతున్నారు, లవ్వా?
అదేం లేదండి, కోఇన్సిడెన్స్. మీరు వచ్చే టైంకి నేను వస్తున్నాను. నేను బ్లాక్ వేసా, మీరు బ్లాక్ వేసారు. ఇది కూడా కోఇన్సిడెన్సే.
చెప్పురా చెప్పు, అమ్మాయి కోసం బీజిఎంలో లవ్ ట్రాక్లు వేసుకుంటావుగా, చెప్పురా చెప్పు.
నువ్వు ఆపరా బొమ్మ.
ఎవరితో మాట్లాడుతున్నారండి మీరు?
అదేం లేదండి, ఓకే.
ఎన్ని రోజులు ఉంటావురా, చెప్పొచ్చు కదా.
చెప్పాలి కానీ చెప్పలేకపోతున్నా. ఎలా చెప్పాలి? రిజెక్ట్ చేస్తే నా మనసు తట్టుకోలేదు. అయినా కానీ ట్రై చేస్తా. టుమారో చెప్తా.
టుమారో చెప్పు, నువ్వంటే అమ్మాయికి ఇష్టమే.
ఏయ్, ఎవడ్రా నువ్వు? మా చెల్లికి లెటర్ ఇస్తున్నావు? నేనెవరో తెలుసా? సూర్య, సిగరెట్ సూర్య. సిగరెట్ తాగితే పొగొచ్చింది, నేను కొడితే బ్లడ్ వచ్చింది.
వామ్మో, వీడెవడ్రా ఇలా కొడుతున్నాడు చూడోసారి.
అంటే నీ పరిస్థితి కూడా.
హాయ్ రామ్.
ఆయేషా, నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, కానీ చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని చెప్పి చెప్పలేకపోతున్నా. I love you. నిన్ను బాగా చూసుకుంటా, నిజంగానే చాలా బాగా చూసుకుంటా. నువ్వు కోపంగా చూడొద్దు. చెప్పు ఇషా, చెప్పు. ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నా, చెప్పు.
మా వాడికి పిల్ల పడిపోయింది రోయ్.
అరే మామ, పిల్లొస్తుంది చూడండి రా.
అబ్బా పిల్ల ఏముందిరా, చూస్తుంటే నరాలు జూ అంటున్నాయి. దీన్ని ఎలాగైనా.
ఎవరి గురించినా మీరు మాట్లాడుతుంది? ఏం మాట్లాడుతున్నారు? ఎవరు మీరంతా అసలు?
ఆ వచ్చాడు రా మగాడు. అమ్మాయి పక్కన ఉన్న ప్రతి మగాడు హీరోనేనా? నీ హీరోయిజం అమ్మాయి దగ్గరేనా నా దగ్గర చూపిస్తావా?
ఓ ఓ ఓ అమ్మాయిలు కనపడితే చాలు కామెంట్ చేయడాలు, మీద పడిపోవడాలు, ఇది అలవాటు అయిపోయింది కదరా మీకు.
వామ్మో, నీకు ఫైట్ కూడా వచ్చా?
ఫైట్ ఏంటి, ఏదైనా ఇచ్చి పడేస్తా.
అన్నా, మన చెల్లెమ్మని ఎవడు హక్ చేసుకుంటున్నాడు అన్న.
ఏ వాడిని పైకి తీసుకురండి రా.
నీకేం తెలియదు, లోపలికి వెళ్ళు.
అన్నా మమ్మల్ని వదిలేయండి అన్నా, మేము నిజంగానే చాలా ప్రేమించుకుంటున్నాం. మమ్మల్ని వదిలేస్తే దూరం వెళ్ళి బతికేస్తామన్నా, ఒకరిని వదిలి ఒకరు ఉండలేమన్నా, వదిలేయండి అన్నా.
అన్న ఇడు వేస్ట్ అన్న, ఒత్తి పిరికోళ్ళలాగా ఉన్నాడు. వీడికేం చేత కదన్నా.
రే, నువ్వు నిజమైన ప్రేమికుడివైతే, ఒక మగాడివైతే వీళ్ళ అమ్మాయిని తెచ్చుకోపోరా.
అరే చేతగా అన్నాడు, పిరికోడు అన్నాడు, లుంగి తీసి కొడుతున్నాడు రా.
రే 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 డైరెక్ట్ సూర్యాని టచ్ చేసావురా. రే వీడిని చెప్పేసి మన ఊరు చెరువు గట్టు మీద పడేయండి రా.
ఆంటీ, మీ అబ్బాయిని అక్కడ చెరువు దగ్గర చంపేశారు.
ప్రేమేమో శాపం మాయే, ప్రేమే ఒక నేరం మాయే, కలలెన్నో కన్నా గాని కనుమరుగైపోయేనే. నన్నేమో ఒంటరి చేసి నువ్వేమో వెళ్ళిపోయావు, చెప్పిన మాటలు అన్నీ చెదిరిపోయే.
నీతోనే అడుగులు వేశా, నీ చెలిమిలో చెలినైపోయా, మరుక్షణమే కనుమరుగయ్యావే. బాధేమో గుండెలు దాచి బయటకేమో నటనే చేశా, కనుపాపలు నిన్నే మరువవులే. మది ఎంత నీ ఆలోచనలే, ఓ ప్రేమ తనినానే నానేనే.
హాయ్ అండి, నమస్తే. నేను మీ డైరెక్టర్ శివ. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక రియల్ లైఫ్లో జరిగిన లవ్ స్టోరీ. ప్రేమించుకున్న వారిని అర్థం చేసుకోండి. దయచేసి చంపటాలు చంపుకోవటాలు మానేయండి. ఇలా అందరి పేరెంట్స్, అన్నయ్య వాళ్ళు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.